రెండు వేల ఇరవై ఐదులో Artificial Intelligence అంటే ఏఐ ఎలా ఒక కీలక మలుపు తీసుకుందో ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. చూడండి, ఈ సంవత్సరం ఏఐ కేవలం ఒక టెక్నాలజీలా మిగిలిపోలేదు, అది మన జీవితంలో ఒక భాగమైపోయింది. మన ఇండ్లలోకి, హాస్పిటల్స్లోకి, చివరికి మన ఫోన్లలోకి కూడా వచ్చేసింది. చెప్పాలంటే మన ప్రపంచాన్ని ఇది మార్చేసిన సంవత్సరం. మొదటిది, ఏఐ వల్ల వచ్చిన మంచి మార్పులు. హెల్త్ కేర్లో డాక్టర్ల కంటే ముందే క్యాన్సర్ను గుర్తించడం లాంటివి చూశాం. ఇది వేలాది ప్రాణాలను కాపాడగలదు. అలాగే ఎడ్యుకేషన్లో ప్రతి స్టూడెంట్ వాళ్లకి నచ్చిన వేగంతో నేర్చుకోవడానికి ఏఐ సహాయపడింది. రెండవది, కొత్త సవాళ్లు. ఏఐ ఇంత వేగంగా పెరుగుతుంటే మరి మన ఉద్యోగాల సంగతేంటి? మన ప్రైవసీ సురక్షితమేనా? ఇలాంటి చాలా పెద్ద ప్రశ్నలు తెరపైకొచ్చాయి. అందుకే ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు దీనిపై నియంత్రణల గురించి సీరియస్గా ఆలోచించడం మొదలుపెట్టాయి. ఇక చివరిగా రెండు వేల ఇరవై ఐదు భవిష్యత్తుకు ఒక బలమైన పునాది వేసింది. సిలికాన్ వ్యాలీ నుంచి బీజింగ్ వరకున్న టెక్ కంపెనీలు తమ ఏఐ మోడళ్ల సామర్థ్యాన్ని రెట్టింపు చేశాయి. అంటే అవి ఇప్పుడు ఇంకా పెద్ద, ఇంకా క్లిష్టమైన సమస్యలను కూడా పరిష్కరించగలవన్నమాట. సో రెండు వేల ఇరవై ఐదు మనకొక్కటే నిరూపించింది, ఏఐ మనకు మంచి చేస్తుందా, చెడు చేస్తుందా, అది టెక్నాలజీ చేతిలో లేదు, అది మన చేతిలో.